హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానాం అంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారణాసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. భక్త మహాశీలర, మనం నిన్నటి కథాభాగాన్ని ముగించుకునేసరికి మలయగంధిని అనేటటువంటి ఆ అమ్మాయిని కపాలకేతువు కొడుకైనటువంటి కంకాలకేతువు ఎత్తుకుని వెళ్ళిపోయి బలవంతంగా నువ్వు నన్ను పెళ్లి చేసుకోవలసిందే అనేటటువంటి ఒక నిర్ణయం తీసుకో, నాకు ప్రస్తుతానికి నిద్ర వస్తోంది, నేను లేచేసరికి నువ్వు ఒక నిర్ణయం తీసుకోవాలి, ఆ నిర్ణయం నన్ను పెళ్లి చేసుకునేదై ఉండాలి, లేకపోతే నిన్ను చంపేస్తాను అంటాడు. ఇది వాడు ఆ అమ్మాయికి ఇచ్చినటువంటి అవకాశం. నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా నువ్వు చచ్చిపోతావా, ఇది వాడన్నది. నువ్వు మాత్రం నన్ను పెళ్లి చేసుకోవాల్సింది. ఇంకో విషయం కూడా చెప్తున్నాను విను, నన్ను మాత్రం ఎవడు చంపగలడో తెలుసా మలయగంధిని? ఇదిగో ఇక్కడ త్రిశూలం పెట్టాను చూడు, ఈ త్రిశూలంతో ఎవడైనా ఈ త్రిశూలాన్ని నా దగ్గర నుంచి తీసుకుని, ఎవడైతే ఈ త్రిశూలాన్ని నా దగ్గర నుంచి తీసుకునేటువంటి వాడు ఈ త్రిశూలంతో నన్ను చంపుతాడో, అలా ఎవడైతే చంపితే త్రిశూలంతో నేను చస్తాను తప్ప ఇంకొక రకంగా నేను చావనుగాక చావను అని, ఈ త్రిశూలం నా పక్కనే ఉంటుంది అని ఆ త్రిశూలాన్ని తన పక్కనే పెట్టుకుని నిద్రపోయాడు. బాగా గాఢంగా వాడు నిద్రపోతున్నటువంటి సమయంలో మలయగంధిని ఆ త్రిశూలాన్ని జాగ్రత్తగా తీసి తనని రక్షించడానికి వచ్చినటువంటి అమిత్రజిత్తుకి ఆ త్రిశూలాన్ని ఇచ్చి, నువ్వు ఇప్పుడు నన్ను రక్షించవలసినటువంటి సమయం ఆసన్నమైంది అని అనగానే ఆ త్రిశూలాన్ని తీసుకుని అమిత్రజిత్తు నిద్రపోయినటువంటి వాడిని చంపడం, వాడు రాక్షసుడే కావచ్చుగాక, నిద్రపోయినటువంటి వాడిని చంపడం మహాపాపము అని భావించినటువంటి వాడై వాడిని ఒక్కసారి కాలితో తన్నాడు. తన్ని వాడిని లేపాడు. లేపి వాడితో భయంకరమైనటువంటి ద్వంద్వయుద్ధాన్ని చేసినటువంటి వాడై ఆ త్రిశూలంతో ఒక్కసారి పొడిచాడు వాడిని. వెంటనే వాడు ప్రాణాలను పోగొట్టుకున్నాడు ఆ కంకాలకేతు. నారదుడి యొక్క ప్రేరణ ప్రేరణ వల్ల కదా ఈ వృత్తాంతం అంతా జరిగింది. అందుకని నారదుడు చాలా సంతోషపడ్డాడు. అమ్మవారి ఉపాసకురాలైనటువంటి మలయగంధిని విష్ణుమూర్తి ఉపాసకుడైనటువంటి అమిత్రజిత్తును ఒక చోటికి చేర్చి వారికి వివాహం జరిపించాడు. అమ్మవారు చెప్పింది కదా మలయగంధినికి, మలయగంధినికి అమ్మవారు ఏం చెప్పింది? ఏ విష్ణు భక్తుడి చేతిలో అయితే కంకాలకేతువు చనిపోతాడో అతనితో నీ పెళ్లి జరుగుతుంది అని కూడా చెప్పింది కదా. అందుకని మీరిద్దరూ కూడా పరమ పవిత్రమైనటువంటి కాశీక్షేత్రానికి వెళ్ళండి అని నారదుడు అక్కడ వాళ్ళకి చెప్పాడు. పురీం వారాణసీం ప్రాప్య పౌరేర్విహిత మంగళాన్. నారదుడి యొక్క ఆజ్ఞానుసారం అమిత్రజిత్తు తన భార్య అయినటువంటి మలయగంధినితో కూడి కైవల్యజనని అయినటువంటి వారణాసికి వచ్చాడు. కాశీక్షేత్రంలో వారు జీవనాన్ని సాగించారు కొద్ది రోజుల పాటు. అలాగా జరిగిన తర్వాత మళ్ళీ వాళ్ళు తమ నగరానికి చేరుకున్నారు. చాలా కాలం వారు జీవనం సాగించినటువంటి తర్వాత ఒక రోజున మలయగంధిని అమిత్రజిత్తు దగ్గరకు వెళ్ళి, ఏమండి, అభీష్టాతృతీయ వ్రతము చేయడానికి నాకు అనుమతి ఇవ్వండి, మనకి ఒక మంచి కొడుకు పుడతాడు అన్నది. ఆవిడ ఎందుకు భర్తను అనుమతి అడిగింది? నారీ పత్యనుజ్ఞాత యా వ్రత అది సమాచరేత్ అన్నారు. జీవంతి దుఃఖనే స స్యాన్మృత నిర నిరయమృచ్చతి. స్త్రీ భర్త యొక్క అనుమతి తీసుకోకుండా వ్రతములు కానీ చేస్తే ఆవిడ బ్రతికి ఉన్నంతకాలం కూడా దుఃఖాలు అనుభవిస్తుంది. అందుకని తను తప్పనిసరిగా నేను ఈ అభీష్టవ్రతం చేయడానికి అనుమతి ఆ భర్త దగ్గరికి వెళ్ళి భర్తని అడిగిందనమాట. అంతేకాదు, భర్త యొక్క అనుమతి లేకుండా వ్రతాలు చేస్తే బ్రతికి ఉన్నంతకాలం దుఃఖాలు అనుభవించడమే కాకుండా చనిపోయిన తర్వాత నరకానికి పోతుందిట. అందుకని ఆవిడ భర్తను అనుమతి అడిగింది.
అమిత్రజిత్తు తన భార్య అయినటువంటి ఆవిడ వచ్చి ఎప్పుడైతే అడిగిందో మలయగంధిని, అమిత్రజిత్తు సంతోషంగా ఒప్పుకున్నాడు. మలయగంధిని, ఈ అభీష్ట తృతీయ వ్రత విధానం నాకు తెలియజేయమ్మా అని అనగానే మలయగంధిని అమిత్రజిత్తుకు అభీష్ట తృతీయ వ్రత విధానాన్ని తెలియజేసిందయ్యా అగస్త్య అని కుమారస్వామి చెప్పగానే అగస్త్యుడు ఊరుకుంటాడా? వెంటనే అడిగాడు, స్వామి, ఇంతకీ ఆ అభీష్ట తృతీయ వ్రతం అంటే ఏమిటి, ఆ వ్రత విధానం ఏమిటి అని అడిగాడు. అగస్త్య మహర్షి అడగగానే కుమారస్వామి చెప్తున్నాడు, మహర్షి, అమిత్రజిత్తు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానంగా మలయగంధిని ఎలా అయితే సమాధానం చెప్పిందో, ఏమి సమాధానమైతే చెప్పిందో ఆ సమాధానంలోనే ఈ అభీష్ట తృతీయ వ్రత విధానం కూడా ఉన్నది. అది నేను మీకు చెప్తాను వినండి అని కుమారస్వామి అగస్త్య మహర్షితో చెప్తున్నాడు. మలయగంధిని చెప్తోంది తన భర్త అయినటువంటి ఆ అమిత్రజిత్తుకి, రాజా, పూర్వకాలంలో కుబేరుడి ధర్మపత్ని అయినటువంటి శ్రీముఖీదేవి నారదుడు తెలుపగా తెలుసుకుని ఈ అభీష్ట తృతీయ వ్రతాన్ని చేసినటువంటిదై అందగాడైనటువంటి నలకూబరుడు అని పేరుతో పిలువబడేటటువంటి కొడుకును పొందింది. ఇంకా చాలామంది స్త్రీలు ఈ వ్రతాన్ని ఆచరించి కొడుకుల్ని పొందారండి. ఈ వ్రతంలో అమ్మ దగ్గర పాలుతున్న పాలు తాగుతున్నటువంటి అబ్బాయితో కూడిన గౌరీదేవిని శాస్త్రోక్తంగా పూజించాలి. మార్గశిర మాసం శుక్లపక్ష తదియనాడు ఈ వ్రతం చెయ్యాలి. ఆ శుక్లపక్ష తదియకు ముందుగా విధియ రోజున ఒక రాగి పాత్రను కలశం గురించి అని తీసుకుని దాని నిండా బియ్యం పొయ్యాలి. ఆ రాగి కలశం మీద పసుపు రంగు వస్త్రం ఒకటి ఉంచాలి. ఆ వస్త్రం మీద పొద్దున్నే సూర్యుడి యొక్క కిరణములు సోకడం వల్ల వికసించినటువంటి పువ్వును పెట్టాలి. ఆ పువ్వు లోపల శక్తి కొద్దీ బంగారంతో చేసినటువంటి బ్రాహ్మణీ ప్రతిమను ఉంచాలి. శక్తి లేని వారు రాగితో కానీ ఆఖరుకు మట్టితోటైనా సరే ఆ రూపు చేయించవచ్చు. శక్తిని బట్టి ఆభరణములు, వస్త్రములు, పువ్వులు, పళ్ళు, గంధం, కర్పూరం, కస్తూరి ఇటువంటి పూజా ద్రవ్యాలు, పరమాన్నం మొదలైనటువంటి నైవేద్యానికి సంబంధించినటువంటి పదార్థాలు తయారు చేసుకుని పూజ చేయాలి. ధూపం ఇవ్వాలి.
ఆ రోజు రాత్రంతా కూడా జాగరణ ఉండి మరునాడు పొద్దున్నే తన అరచేయి ఎంత ఉంటుందో కేవలం అంతే పరిమాణం గల హోమకుండం ఒకటి తయారు చేసి జాతవేదసే అనేటటువంటి మంత్రాలతో వెయ్యి పువ్వులు నెయ్యి తేనెల్లో ముంచి ఈ పువ్వులని నేతిలోనూ తేనెలోనూ ముంచి ఆ హోమంలో వెయ్యాలి. అలాగే కపిలగోవు అంటే ఒక నల్లటి ఆవుకి అలంకారం చేసి కొత్త బట్టలతో సహా ఆచార్యుడికి ఆ ఆవుని దానం ఇవ్వాలి. ఆ మర్నాడు అంటే విధి రోజున అయిపోయింది, చ తది రోజు పూజ అయిపోయింది. పూజ అయిపోయిన మర్నాడు అంటే చవితి రోజు. చవితి రోజు పొద్దున్నే లేచి శుచిగా స్నానం చేసి ఆచార్యుని పూజించి కొత్త బట్టలు, దక్షిణ తాంబూలములు, వీలైతే శక్తి ఉన్నటువంటి వాళ్ళు బంగారు ప్రతిమను ఆచార్యుడికి దానం ఇస్తూ, ఓ సృష్టికర్త్రి, వివిధకారిణి విధి, నేను చేసినటువంటి ఈ వ్రతానికి నువ్వు సంతృప్తి చెందినటువంటి దానివై మా వంశానికి మంచి పేరు తెచ్చిపెట్టేటటువంటి కుమారుని ప్రసాదించవమ్మా అని ప్రార్థించి తర్వాత తన శక్తి కొద్దీ బ్రాహ్మణులకు భోజనం పెట్టి తర్వాత తాను భోజనం చేయాలి. ఏమండి, నేను ఈ వ్రతం మీతో కూడి చేద్దామనుకుంటున్నారు, ఏమంటారండి అని అడిగింది మలయగంధిని. తర్వాత జరిగినటువంటి కథావృత్తాంతం మనం రేపటి భాగంలో శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.